కూటమి పైకి కనిపించినంతగా లేదు, ఇది మేడిపండు మాత్రమే, పొట్ట విప్పి చూస్తే అన్ని పురుగులు ఉన్నాయి. రేపు ప్రజాక్షేత్రంలో కూటమి కుప్ప కూలుతుంది అనేది వైసీపీ అంచనా, అలాగే కొంతమంది మేధావులు ప్రజాస్వామికవాదుల అంచనా కూడా. నిజంగా కూటమిలో ఐకమత్యం ఉందా? మీరంతా కలిసికట్టుగా నిజంగా యుద్ధం చేస్తున్నారా?
ఎవరండి బాబు ప్రజాస్వామ్యవాదులు? ఏ రోజు మాకు కనపడలా. ఎన్నో అన్యాయాలు జరిగినాయి, ఎస్సీల మీద దాడులు జరిగినాయి, బీసీల మీద దాడులు జరిగినాయి. ఈ ప్రజాస్వామ్యవాదులు టీవీ ముందుకు వచ్చి ప్రజాక్షేత్రంలో లేకుండా పెయిడ్ ఆర్టిస్టులు లాగా తయారైన ప్రజాస్వామ్యవాదులు ఎక్కువైపోయారు. ఇదివరకు ఉంటే బ్రహ్మాండంగా ఉండేవాళ్ళు, నిజంగా వాళ్ళు చెప్పే దానికి వాల్యూ ఉండేది. ఇవాళ వాల్యూ లేని థింగ్ అయిపోయింది. ఏ రోజున ఒక్క ఉద్యమం చేశారా? ఒక్క మాస్క్ కోసం ఒక ఎస్సీ డాక్టర్ని చంపారే, ఒక్కడు వచ్చి మాట్లాడే ప్రజాస్వామ్యవాది. ఒక ఎస్సీని చంపిన ఒక ఎమ్మెల్సీని పక్కన తీసుకుని తిరుగుతున్నాడే ఈ ముఖ్యమంత్రి, ఒక్క ప్రజాస్వామ్యవాది మాట్లాడారా? ప్రజలు కూడా ఈ సోకాల్డ్ పెయిడ్ ప్రజాస్వామ్యవాదులను విమర్శిస్తున్నారు. ఉన్నారు కొంతమంది, నేను కాదనట్లా, వాళ్ళందరినీ గౌరవిస్తాం. రెండవది, ఈ చెప్పే వాళ్ళకి అందరికీ తెలుసు ఇవాళ ప్రభుత్వం ఓడిపోతుందని. ముఖ్యంగా ముఖ్యమంత్రి అయిన జగన్ రెడ్డికే తెలుసు నేను ఓడిపోతాను అని. ఎందుకంటే ఆయన ఇచ్చే స్టేట్మెంట్ చూస్తే బతిమాలే స్టేట్మెంట్లోకి వచ్చేసాడు. ఓడిపోతే ఏముంది, నాదేముంది, మీరు అందరూ వాలంటీర్లను తీసేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు, వీళ్ళకి అన్యాయం జరుగుద్దని ఏదేదో చెబుతున్నాడు. ఆయన ఇదివరకు చెప్పినంత కాన్ఫిడెంట్గా ఇవాళ కూడా లేడు. ఇదివరకు నవరత్నాలు ఇస్తానని చెప్పేవాడు, కాన్ఫిడెంట్గా అధికారంలోకి వస్తుందని చెప్పాడు. ఇవాళ బతిమాలుకుంటున్నాడు. ఆయన సభలకు జనాలు పారిపోతున్నారు, ఖాళీ బస్సులు వెళ్తున్నాయి. ఇవన్నీ అర్థమవుతుంది. ఇవన్నీ మీడియా బూస్ట్లు, మీడియా హైప్లు. తను ఒక బ్లూ మీడియాని పెట్టుకుని ఆ బ్లూ మీడియా ద్వారా ఈ సోకాళ్ళు ప్రజాస్వామ్యవాదుల ముసుగులో కొంతమంది ప్రవర్తిస్తున్న ప్రవర్తన వల్ల ఇది జరుగుతుంది. ఇవాళ రాష్ట్ర ప్రజలు క్లియర్ మ్యాండేట్, క్లియర్ 150 సీట్లు పైగా తెలుగుదేశం అధికారంలోకి, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన అధికారంలోకి రాబోతుంది. 23 ఎంపీల పైగా మా కూటమి గెలవబోతున్నాం. మళ్ళీ మీరు నాతో ఇంటర్వ్యూకి వస్తారు. గెలిచినాక ఈ ఇంటర్వ్యూలో మీరు చెప్పింది నిజం. ఇక్కడ చాలామంది ప్రక్షాళన జరగాలని కోరుకుంటారు. ఆ ప్రక్షాళన మా ప్రభుత్వంలో మొదలవబోతుంది.